వందనాలండి. ఈరోజు September ఇరవై తొమ్మిది ఫిలిప్పీలకు రాసిన పత్రికను గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ఈ పత్రికలో క్రీస్తు మనసు కలిగి ఉండాలనియు, క్రీస్తును గురించిన జ్ఞానం సంపాదించుకోవాలనియు, క్రీస్తులో సమాధానం కలిగి ఉండాలనియు విశ్వాసులకు పౌలు పిలుపునిచ్చాడు. ఫిలిప్పీలు ఒకటి ఇరవై ఒకటిలో నా మట్టుకైతే బతుకుట క్రీస్తే, చావైతే లే లాభము అన్నాడు. చావైతే ఎందుకు లాభం అండి? మనం ఎప్పుడైతే రక్షణ పొందుతామో, రక్షణ మార్గంలో నడుస్తూ ఉన్నామో, చావు మంచిది. ఎందుకంటే చనిపోగానే మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. మనం జీవించినంత కాలం దేవుని పని చేయాలి. అది బతుకుట క్రీస్తే, అంటే క్రీస్తు కోసమే బతకాలి. చావైతే ఇంకా లాభం, అప్పుడు ఇంకా ఏ కష్టము ఉండదు కదా, దేవుని సన్నిధిలో ఉంటాం. ఎంత గొప్ప ప్రకటన ఇది. ఈ మాటలు కేవలం మాటలతో చెప్పుట కాదు, కానీ మాదిరిగా చూపాడు. అందుకే పౌల్ని మనము అనుక్షణం మాదిరిగా తీసుకోవాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ప్రతికూల పరిస్థితుల్లో ఆనందము, ప్రోత్సాహమును గురించిన సంగతులు ఉన్నాయి. ఇందులో పౌలు ఫిలిప్పీల పట్ల తనకున్న ప్రేమను వ్యక్తీకరిస్తూ వారిస్తున్న సాక్ష్యాలు, పరిచర్యలో వారు చేస్తున్న సహాయమును బట్టి వారికి ధన్యవాదాలు చెప్తూ, యేసుప్రభుని గురించిన జ్ఞానంలో ఇంకా అభివృద్ధి పొందాలని అభిమానంతో చెప్తూ ఉన్నాడు. అనైక్యత, పోటీతత్వం ద్వారా వారి సంఘంలో వస్తున్న సమస్యను గురించి వారికి చెబుతూ క్రీస్తు యొక్క తగ్గింపు స్వభావము, సేవకాతత్వమును పోలి నడుచుకోమని వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. సువార్త పని త్వరితగతిని జరగాలి అంటే వారిలో ఐక్యత, ఆనందము, ఎల్లవెల్ల ప్రార్థించుట ఉండాలని చెప్పాడు. క్రీస్తులో ఉన్న వారికి ఇవన్నీ సాధ్యమే. తన అవసరంలో ఆదుకున్నందుకు వారికి ఒక కృతజ్ఞత తెలిపే ఉత్తరం రాస్తూ వాళ్ళకి అవకాశం జారవిడ్చుకోకుండా ఫిలిప్పీ సంఘానికి ఒక సలహా ఇస్తూ ఉన్నాడు. క్రైస్తవ ఐక్యత తప్పనిసరి అని చెప్తూ క్రీస్తులో మాత్రమే నిజమైన ఐక్యత, ఆనందం దొరికే అవకాశం ఉంది అంటున్నాడు. ఫిలిప్పీ పత్రిక అంతా కూడా క్రైస్తవ ఆనందం ఎలా ఉండాలి, ఎలా వస్తుంది అనే అంశం ఉంది. నాలుగు నాలుగులో ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అనేది ఈ పత్రికలో ప్రధాన అంశం. ఆనందము ఆనందము అనేది దేవుని దగ్గర నుంచి మాత్రమే వస్తుంది, నిజమైన ఆనందం. పరిస్థితులను బట్టి కొన్నిసార్లు మనం కొన్ని కొంతసేపు సంతోషంగా ఉండగలం, కానీ నిజమైన ఆనందం హృదయ అంతరంగంలో నుంచి రావాలి. అది కేవలం దేవుణ్ణి కలిగి ఉన్న వాళ్ళకే వస్తుంది. నిజమైన ఆనందం పరిస్థితులపైన ఆధారపడి ఉండదు, కానీ హృదయ అంతరంగంలో ఉంటుందని పౌలు భావన. శ్రమలు, బాధల్లో కూడా క్రీస్తునందు ఆనందించుటకు వీలవుతుందని బోధిస్తూ ఉన్నాడు. పునరుద్ధానుడై మహిమపరచబడిన క్రీస్తు సహవాసంలో ఈ ఆనందం వస్తుంది. మన ప్రతికూల పరిస్థితుల్లో మన మంచికి, ఆయన మహిమ కొరకే దేవుడు వాడుకుంటాడు అనే నిశ్చయత మనలో ఉన్నప్పుడు ఈ ఆనందం సాధ్యమవుతుంది.
పౌలు క్రీస్తులో ఉన్న సంబంధాన్ని బట్టి ప్రతి పరిస్థితిలో సంతృప్తి కలిగి జీవించాడు. పౌలుకు క్రీస్తే సమస్తం. అత్యుత్సాహంతో క్రీస్తును ప్రకటిస్తూ తద్వారా వచ్చే శ్రమలను అత్యధికంగా, అద్భుతంగా, ఆధిక్యంగా భావించేవాడు. ఈ విధమైన నడవడి, ఈ విధమైన ఆలోచన మనం కలిగి ఉంటే ప్రభునందు ఎల్లవెల్ల ఆనందించగలం. పౌలు సామాన్యమైన వ్యక్తే. యేసుప్రభువును సంధించకముందు అతను క్రూరుడిగా ఉంటున్నాడు, క్రైస్తవుల్ని హింసించేవాడు. కానీ నిజం తెలుసుకున్న తర్వాత యేసుప్రభు కోసం చనిపోవడానికి సిద్ధపడ్డాడు. అందరినీ శ్రమ పెట్టేవాడు తర్వాత తను శ్రమపడ్డానికి సిద్ధపడ్డాడు. అటువంటి జీవితము మనం కూడా కలిగి ఉండాలి అంటే నిజమైన ఆనందం ఆయనలో నుంచే మనం తీసుకోగలం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకే స్తోత్రం తండ్రి. పౌలు అనుభవపూర్వకంగా చెప్పిన ఈ విషయాలన్నీ కూడా తండ్రి మేము కూడా తెలుసుకునేదానికి, అనుభవించేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.